Welcome back to O D P properties. Friends, ఈరోజు మీ ముందుకు నేను హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్తో ఉన్న నార్త్ ఫేసింగ్లో ఒక ఇల్లు అయితే తీసుకొచ్చానండి. ఇది మనకి జీ ప్లస్ టూతోనైతే ప్రజెంట్ అయితే సేలింగ్ అయితే రావడం జరిగింది. Hundred square yards north facing G plus two. ఇది మనకి నలభై ఫీట్ల రోడ్డుకి అయితే ఉంటుందండి. నలభై ఫీట్ల రోడ్డుకి చాలా అరుదుగా ఇటువంటి ఇల్లులు మనకి దొరుకుతూ ఉంటాయి. గ్రౌండ్ ఫ్లోర్లో చూసుకుంటే వన్ బిహెచ్కే ఉంటుందండి. ఫస్ట్ ఫ్లోర్లో చూసుకుంటే టూ బిహెచ్కే ఉంటుంది. సెకండ్ ఫ్లోర్లో చూసుకున్నా కూడా టూ బిహెచ్కే అయితే ఉంటుంది. టూ కార్ పార్కింగ్ కూడా మనకైతే ఉంటుంది. ఇది మనకి బిఎన్ రెడ్డి నగర్లో ఉంటుందండి. మీకు ఇంట్రెస్టెడ్ ఉంటే మన నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. ఏమైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేసుకోవచ్చు. అలానే మీ యొక్క ఇల్లు ఇలా సేల్ చేయాలన్నా పర్చేజ్ చేసు చేయాలన్నా మన ఓడిపి ప్రాపర్టీస్ని కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయనుకోండి, అవి కూడా మేమైతే సేల్ చేయడం అయితే జరుగుతుంది. మా దగ్గర చాలామంది కస్టమర్స్ అయితే ఉన్నారు. మీ ఇల్లు పాతదైనా కొత్తదైనా చాలా రోజుల నుంచి సేల్ కావడం లేదా, ఎంతోమంది ఏజెంట్స్కి ఇచ్చి మీ ఇల్లుని ఇంకా అమ్మించడం లేదా, అలా అయితే ఓడిపి ప్రాపర్టీస్ని కాంటాక్ట్ అవ్వండి. మేము విత్ ఇన్ వన్ వీక్లోనే మీ ఇంటికి కస్టమర్ తీసుకొచ్చి సిట్టింగ్ కూర్చోబెట్టే అవకాశాన్ని మీకైతే ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే odp properties దగ్గర ఆల్వేస్ కస్టమర్స్ అనేది ఉంటారు. అందుకే మన వీడియోస్ అనేవి రెగ్యులర్గా అప్లోడ్ అయితే చేయడం జరుగుతుంది. సో మీరు ఆ యొక్క ఉపయోగాన్ని సద్వినియోగం అయితే చేసుకోండి. అలానే ఇది మనకి హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్తో ఉన్న నార్త్ ఫేసింగ్ ఫార్టీ ఫీట్ రోడ్డుకు ఉంటుంది. జీ ప్లస్ టూ, గ్రౌండ్ ఫ్లోర్లో వన్ బిహెచ్కే, ఫస్ట్ ఫ్లోర్లో టూ బిహెచ్కే అండ్ సెకండ్ ఫ్లోర్లో కూడా టూ బిహెచ్కే ఉంటుంది. పెంట్ హౌస్ అయితే ఉండదు. మీరు గ్రౌండ్ ఫ్లోర్లో అయితే టూ కార్స్ అయితే పార్క్ చేసుకోవచ్చు, ఎందుకంటే వన్ బిహెచ్కే ఉంటుంది కాబట్టి. ప్రైస్ వచ్చేసి కోటి నలభై ఐదు లక్షలండి. One C R forty five lakhs negotiable. Thank you.